హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చేయబోయేది ఆలుగడ్డ సబ్జీ. ఇందులో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయిస్తున్నాను. అవి చూపియాలనుకున్నాను, మర్చిపోయాను, అందుకే చూపిలా. ఆ మూడే వేసింది. కరివేపాకు, ఆనియన్ మాత్రమే వేస్తున్నా, పచ్చిమిర్చి వేస్తున్నాను. అది ఒకే ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను. కారం వేయాలి, కారం ఎక్కువైపోద్ది అని రెండు వేస్తాను. ఒకే పచ్చిమిర్చి కొంచెం దోరగా వేగాక అందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి వేయించాలి. అది మెత్తగా వేగిందాక మూత పెట్టాలి. పసుపు ఒక చిటికెడు పసుపు పసుపు కారం వేసుకుంటే కొంచెం సబ్జీ లుక్ వస్తుంది. ఓన్లీ పచ్చిమిర్చి వేస్తే లుక్ రాదండి, అందుకని ఒకే ఒక పచ్చిమిర్చి వేసినాను. కారము పసుపు వేసుకున్నాను. అది మగ్గేలోపు మూత పెట్టేద్దాం. ఇప్పుడు అది మగ్గేలోపు కొంచెం కాఫీ పెట్టుకొని తాగాలి. అది మీకు ఎందుకు చూపిస్తున్నానంటే దీనికి ఒక చిట్కా చెప్పాలి. కాఫీ తాగడమే అది మంచిది కాదు, అందులో చక్కెర వేసుకుంటే ఇంకా మంచిది కాదు. బెల్లం వేసుకున్నాను. బెల్లం వేసుకుని తాగండి. ఏమంటే ఇప్పట్లో షుగరు, ఎవరికి చూడు షుగర్ ఉంది, అందుకే బెల్లం ట్రై చేయండి. స్టార్టింగ్లో అంత బాగా అనిపించదు, పోగ పోగా బాగుంటుంది. బెల్లమే వేసుకోండి. కొంచెం అది మగ్గేలోపు తాగేద్దాం. మీరు కాఫీ తాగిరండి, బెల్లమే వేసుకోండి. నేను అదే వేసుకుంటాను. స్టార్టింగ్లో నాకు నచ్చలేదు, తర్వాత తర్వాత బెల్లమే ఇష్టం. ఇప్పుడు ఆ కాఫీ పొడి కూడా కొంచెమే వేసుకుంటాను. ఉదయము కొంచెం ఆకలితో ఉంటాను, ఇంకా వంట చేయాలంటే కొంచెం స్ట్రెంత్ కావాలి, అందుకు కాఫీ తాగేది. లేకుంటే కాఫీ కూడా నాకు ఇష్టం లేదు. కొంచెం మగ్గింది, ఇంకా కొంచెం మెత్తగా మ్యాష్ అయితే కొంచెం మెత్తగా అవ్వాలి, ఇంకా చాలు. ఇంకా కొంచెం మూత పెట్టేస్తే అయిపోద్ది. అంతలోపు కొంచెం కాఫీ తాగేస్తే సరిపోతుంది.
ఇప్పుడు అది ఉడికింది, మెత్తగా అయిపోయింది. ఒకే ఒక ఆలుగడ్డ, ఏమంటే మా మా అమ్మాయికి బాక్స్కు మాత్రమే చేస్తున్నాను. ఆలుగడ్డలు వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొంచెం అది నీళ్ళు పోయాలి. అలానే డ్రైగా చేస్తే చపాతీకి తినే కావదు. చపాతీ డ్రై, సబ్జీ డ్రై అంటే బాగోదు. అందుకు నీళ్ళు పోసి కొంచెం జ్యూసీ జ్యూసీగా చేస్తాను. నీళ్ళు పోసుకొని కావాలంటే ఇంకా కొన్ని పోసుకొని అవి ఉడికాక కొంచెం ఒక నాలుగు ముక్కలు నలిపితే అది సబ్జీ గ్రేవీ లాగా వస్తుంది జ్యూసీగా. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో ఉడికించుకుందాం. ఇది పెసరపప్పు ఇడ్లీకి, అది చూపించలేదు, అన్నీ చూపించే టైం అవ్వలేదు, టైము చాలా, అందుకే ఇది చూపించలేదు. ఇది ఇడ్లీకి పెసరపప్పు చాలా బాగుంటుంది కదండి ఇడ్లీకి, మీరు తినుంటారు అందుకే చెప్పి అడిగా. ఇది దోశ పిండి అండి, నైట్ వేసి పెట్టాల్సి ఉన్నది ఇడ్లీకి. ఉప్పు నైట్ మర్చిపోయాను, ఇప్పుడు వేసినాను చూడండి. పిండి దూదిలాగా ఉంది. ఆ దూదిలాగా ఎలా వస్తుందంటే మూడు గ్లాసులు బియ్యం వేసుకున్నప్పుడు ఒక గ్లాసు అదే గ్లాసుతో ఒక గ్లాసు ఉద్దిపప్పు, ఒక గ్లాసు అటుకులు వేసుకొని ఉదయమే నానబెట్టి సాయంకాలం రుబ్బుకొని నైట్ అంతా నానబెడితే ఉబ్బుద్ది. అప్పుడు స్పంజ్లాగా వస్తాయి ఇది ఇడ్లీలు, చాలా బాగా వస్తాయి. ఆ ముక్కలకి వేసుకోవాలండి. కొందరు ఫుల్గా వేసేసి అంత అతుక్కుపోయి ఉంటుంది, ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వాటికంతా వేసేది చూపిస్తే లాంగ్ అయిపోతుంది, బోరు కొట్టుద్ది, అందుకని చూపిలా. ఇప్పుడు ప్లేట్లు పెట్టేది గమనించండి, అలా పెట్టాలి. ఆ గుంతకి ఆ గుంతకి రెండిటికి జాయింట్ చేసి పెట్టకూడదు. ఒక గుంతకి ఆ హోల్స్ కనిపించేటట్టు పెట్టలా పెట్టాలి, అర్థమైంది అనుకుంటా. లేదంటే అతుక్కుంటుంది. కొంచెం చిట్కాలు చెప్తున్నాను, అవి బోరు కొ బోరు అనుకోకండి.
ఏమంటే అందరికి తెలిసిందే, అయినా కానీ నేను చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. ఇడ్లీ అయింది. ఇడ్లీ అయ్యేలోపు ఇవన్నీ చపాతీ రెడీ చేసుకోవాలి. ఇది రెడీ అయిపోయింది. ఆలుగడ్డ రెడీ అయిపోయింది. ఇవన్నీ నాకు ఉదయం ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా చూపించేకి టైం లేదండి. మీరే ఫుల్ వీడియో చూసి మీకు ఏమన్నా అవసరమైతే అందులో చూసి నోట్ చేసుకోండి. నేను చెప్పే కొంచెం నోట్ చేసుకుంటే అర్థమైపోద్ది. ఇది దోసకాయ అండి, కుకుంబరు బాక్స్కి కట్ చేయాలి. ఇది రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లుకుంటే రెడీ. మనము ఎప్పుడైనా వంట చేశాక అప్పుడే తీసి పక్క గిన్నెలో వేయకూడదు. స్టవ్ కట్టేసినాక కొంచెంసేపు మూత పెట్టి ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక వేరే గిన్నెకి తీసుకోవాలి. అప్పుడప్పుడే తీసుకోకూడదు, అది ఒక టేస్టు. రెండు బాక్స్కి పెట్టేస్తున్నాను. ఇడ్లీలు బాగా స్పంజుల్లాగా వస్తాయి, దూదుల్లాగా చూడండి. ఇప్పుడు బాక్స్కి చపాతీ చపాతీ ఒత్తుకొని ఇప్పుడు ఇది గమనించండి. చపాతీని ఎట్లంటే అట్ట చేసుకోకుండా పెనం కాలాక చపాతీ వేసుకున్నాం కదా, చూడండి. ఇప్పుడు కొంచెము ఆ బుడ్డల్లాగా ఉబ్బింది కదా, అప్పుడు నూనె వేసుకోవాలి, ముందే వేసుకోకూడదు. వేసి కొంచెం వేసినా ఫుల్ స్ప్రెడ్ చేయాలి. వెనక ఎంత కాలిందో చూడండి. చూడండి, ఇంతే ఉండాల, లుక్గా ఉంది కదా, ఇంతే కాలాల, ఎక్కువ బ్లాక్ అవ్వకూడదు, చూసేకి బాగుండదు. కొంచెం బ్లాక్ అయిందంటే తినేకి బాగుండదు. ఇలా అయితే బా చూసేకి బాగుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఇది వేసుకున్నది కొంచెమే నూనె ఫుల్ స్ప్రెడ్ చేశాను. ఇంకా కొంచెం కాలాలి, పైన అయితే ఇంతే కాలాలి. చూడండి బాగుంది కదా, అయిందండి రెడీ. బాక్స్కి పెట్టేస్తాను.
అయిందండి. చూడండి ఇన్ని అయినాయి. ఇడ్లీ, చపాతి, ఆలు పల్లెం, దోసకాయ కటింగు. ఇప్పుడు ఇడ్లీకి ఇంకొక చట్నీ చేయబోతున్నాను. ఇది చూడండి, బయట హోటల్ పెట్టుంటారు కదా, బండిళ్ళల్లో దోశలకంతా ఇస్తారు కదా ఎర్ర చట్నీ, అది ఇది. ఇది ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి వేయించింది ఫస్ట్లో. టమాటా ముక్కలు వేసి ఎండుమిర్చి వే ఎండుమిర్చినే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేస్తే అది వేరే పచ్చడి అయిపోతుంది. ఇది ఇది టమాటా చట్నీ దీని పేరు. ఉప్మా ఉప్మాకంతా తినొచ్చు ఇది. ఉప్మాకి, ఇడ్లీకి, చపాతీకి, అన్నంకి అన్నిటికీ తినొచ్చు. ఉప్పు వేసుకొని అంత వేసుకొని చూడండి మగ్గింది. ఇంత మగ్గాలి. అలాని పచ్చి పచ్చిగా కూడా ఉంటే ఆ చట్నీ టేస్టే రాదు. ఫుల్గా వేయించాలి. అందులో మెంతికూర వేస్తే ఇంకా చాలా బాగుంటుంది, మంచి స్మెల్. కొత్తిమీర వేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు వేసినాను, కొత్తిమీర వేసాక మర్చిపోయాను. మెంతాకుంటే వేసుకోండి. చూడండి మిక్సీకి వేసేసుకోవాలి. ఎండుమిర్చి రెండే రెండు ఎందుకు వేసానంటే కారం ఉండయి, అంత కారం తినరు ఇంట్లో వేసుకునే వాళ్ళు, మరింతైనా వేసుకోవచ్చు. ఇది దోశలకి ఇస్తారు హోటళ్ళల్లో అంతా ఎర్ర చట్నీ అని. చట్నీతోటి పక్కలోనే ఎర్ర చట్నీ కూడా వేస్తారు. ఇదే అది. కొంచెం ఉల్లిపాయ వేయించేటప్పుడే వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. అయితే చాలా రుచిగా ఉంటుంది ఇది, ట్రై చేయండి.